ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం నేను నువ్వులు బీరకాయ కలిపి పచ్చడి చేస్తున్నాను. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంది. పచ్చడి ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది. మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూసేద్దాము ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్. ఇదిగోండి, పచ్చడి ఎంత కలర్ఫుల్గా టేస్టీగా అనిపిస్తుంది కదా, తింటే కూడా అంతే బాగుంది. ట్రై చేయండి. నాకైతే చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి, పచ్చడి ఏ అన్నంలో అయినా తినచ్చు, టిఫిన్స్లో అయినా తినచ్చు, చపాతీలో అయినా తినచ్చు. ఎంత బాగుంది. ఒక్క బీరకాయ తీసుకున్నాను, అంటే పావు కేజీ ఉంటుంది. పచ్చిమిర్చి మాత్రం ఒక హండ్రెడ్ గ్రామ్స్, టొమాటో ఒక ఫైవ్ సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. నాకు స్పైసీగా ఉంటేనే ఇష్టం. మీరు కావాలంటే పచ్చిమిర్చి తగ్గించుకోండి. ఇంకా స్టవ్ మీద కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించేసుకొని ఆయిల్ ఒక five to six five to six spoons అంత వేసుకుంటున్నాను. వేసేసుకొని, ఎందుకంటే బీరకాయలు, టొమాటో, పచ్చిమిర్చి అన్నీ ఇదే ఆయిల్లో ఫ్రై చేస్తాను. ఇంకా ఆయిల్ వే వేరుగా వేయను. ఇంకా హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ముందుగా అయితే పచ్చిమిర్చి, టొమాటో వేసుకొని ఫ్రై చేసుకుంటాను. ఎందుకంటే అవి కాస్త మగ్గాలి కాబట్టి. బీరకాయ లేతగా ఉంది కాబట్టి అది ఈజీగానే మగ్గిపోతుంది. అందుకే ముందుగా వెయ్యొద్దు. ముందుగా వేసామంటే పేస్ట్ లాగా అయిపోతుంది. అందుకే పచ్చిమిర్చి, టొమాటో కాస్త మగ్గిన తర్వాత బీరకాయ ముక్కలు వేసుకుందాము. ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. నాకు పచ్చడి డైలీ ఉండాలండి. ఈ పచ్చడి అయిపోయిన వెంటనే టూ డేస్లో మళ్ళీ ఇంకో పచ్చడి చేస్తాను. అలా డైలీ ఏదో ఒక పచ్చడితో ఫస్ట్ ముద్ద తింటే నాకు బాగుంటుంది. డైలీ ఏదో ఒక పచ్చడి చేస్తూనే ఉంటాను. మీరు కూడా ఇంతేనా? మా డాడీకి కూడా చాలా ఇష్టం అండి. పచ్చడి లేకపోతే కారం పొడితో అయినా తింటూ ఉంటాను. ఫస్ట్ ముద్ద మాత్రం ఏదో ఒకటి స్పైసీగా తగలాల్సిందే. ఇంకా నా పచ్చడి అయితే సూపర్గా వచ్చింది. ఇలా మీరు ఒక్కసారి చేసి చూడండి, ఎంత బాగుంటుందో మీరే నాకు కామెంట్స్లో చెప్తారు. నేను చేసే ప్రతి రెసిపీ బాగుంటేనే అప్లోడ్ చేస్తాను. మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఇదిగోండి, టొమాటో పచ్చిమిర్చి కాస్త మెత్తబడ్డాయి కదా, ఈ టైంలో మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసేసుకుందాము. అవి లేతగా ఉన్నాయి కాబట్టి ఈజీగానే మగ్గిపోతాయి, టైం ఏం పట్టదు. ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకుంటే ఈజీగానే మగ్గిపోతాయి. ఒక్కసారి మిక్స్ చేసుకుంటే కింద నుంచి పైకి బీరకాయ ముక్కలు అడుక్కు వెళ్ళి ఈజీగా మారిపోతాయి, మగ్గిపోతాయి అన్నమాట.
మూత పెట్టి టెన్ మినిట్స్ టెన్ మినిట్స్కి టెక్స్చర్ చూద్దాము. ఇదిగోండి తీసి చూపిస్తాను మూత. ఇదిగోండి చక్కగా మగ్గిపోయాయి చూడండి, కలర్ మారింది, అలాగే ముక్క కూడా మెత్తపడిపోయింది. ఈ టైంలో కొద్దిగా వాటరీగా ఉంది కదా, ఈ టైంలో చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకొని ఫైవ్ మినిట్స్ ఉంచేసుకుంటే ఆ చింతపండు కూడా మెత్తబడిపోతుంది, కాస్త ఫ్రై అయినట్టు అవుతుందన్నమాట. ఈలోపు మనం నేను చిన్న పాన్ తీసేసుకొని ఇప్పుడు నువ్వులు వేస్తున్నాను. నువ్వులు ఒక వన్ స్పూన్ అంత, పెద్ద స్పూన్ తోటి వన్ స్పూన్ అంత నేను చేత్తో వేసాను, మీకు స్పూన్ క్వాంటిటీ చెప్తున్నాను తెలియడం కోసం. జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. దాంతోపాటు ధనియాలు కూడా ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను, ఎక్కువగా అవసరం లేదు, అవి కూడా ఒక హాఫ్ స్పూన్ సరిపోతాయి. పచ్చళ్ళు టేస్టీగా ఉంటాయండి, ఒక్కసారి వేసి ట్రై చేయండి. ఇలా నువ్వులు కూడా ఎప్పుడు పల్లీలే కాకుండా ఇలా నువ్వులతో కూడా పచ్చళ్ళు ట్రై చేస్తూ ఉండాలి. మనకి హెల్త్కి కూడా చాలా మంచిది కదా, కాల్షియం డెవలప్ అవుతుంది నువ్వులు తింటే. ఆడవాళ్ళకైనా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా సరే చాలా హెల్ప్ అవుతుంది నువ్వులు. నువ్వులతో రెసిపీస్ కూడా ఎక్కువగా ట్రై చేస్తూ ఉండండి, టేస్టీగా ఉంటాయి, ప్లస్ హెల్త్ కూడా బాగుంటుంది. పచ్చ ఇదిగోండి మనకి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. చింతపండు కూడా కాస్త మెత్తబడిపోయి మగ్గిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకొని రోల్ దగ్గరికి వెళ్ళిపోదాము. ఇంకా రోల్ నీట్గా వాష్ చేసుకొని దానిలో ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు, ధనియాలు, జీలకర్ర మూడు కలిపి ఉప్పు వేసి వన్ స్పూన్ అంతా చక్కగా నలిగేంత వరకు, ముందుగా ఇవి నలిగేంత వరకు దంచుకోవాలి. ఎందుకంటే మన పచ్చిమిర్చి అవి ఈజీగానే నలిగిపోతాయి కాబట్టి ఇవి ముందుగా చక్కగా నలిగేంత వరకు, పౌడర్లా అయ్యేంత వరకు దంచేసుకుంటే, రుబ్బుకుంటే ఈజీగానే నలిగిపోతాయి. పౌడర్ అయిపోయింది. ఇవి నలగకపోతే మళ్ళీ టేస్టీగా అనిపించదు, అందుకే ముందే అవి దంచేసుకొని నెక్స్ట్ ఈ పచ్చిమిర్చి టొమాటో మిశ్రమం బీరకాయను కూడా వేసేసుకొని చక్కగా నలిగేంత వరకు పచ్చడిని దంచుకొని రుబ్బుకుంటే టేస్టీ టేస్టీ బీరకాయ నువ్వుల పచ్చడి అయితే సూపర్గా రెడీ అయిపోతుంది. ఇంకా రెడీ అయిపోయిన పచ్చడిని ఇలా పక్కకు తీసేసుకొని వెల్లుల్లి ఒక గర్భము, ఉల్లిపాయ ఒకటి, ఉల్లిపాయ మాత్రం బద్దలుగా చేసుకుంటాను. నాకు పచ్చళ్ళలో ఈ ఉల్లిపాయ ఫ్లేవరు టేస్ట్ రెండు ఇష్టం అండి. బద్దలుగా వేసుకుంటే పంటికి తగులుతూ తినేటప్పుడు అయితే ఎంత బాగుంటుందో టేస్ట్ చూసే నాకు మాత్రమే తెలుసు, మీరు చేసుకొని తినండి. ఇదిగోండి వెల్లుల్లి కూడా వేసేసాను. అది చక్కగా నలిగేంత వరకు దంచేసుకొని ఈ ఉల్లిపాయను కూడా ఒక చిన్న ఉల్లిపాయ అయితే సరిపోతుంది ఈ ఈ పచ్చడికైతే. క్వాంటిటీని బట్టి పెంచుకోండి, తగ్గించుకోండి.
ఆ ఉల్లిపాయను కూడా బద్దలుగా చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ పీసెస్ అవసరం లేదు. వేసేసుకొని అది లైట్గా నలిగితే సరిపోతుంది. నలిగేంత వరకు దంచేసుకొని ఈ పచ్చడి మిశ్రమాన్ని కూడా దాంట్లో వేసుకొని చక్కగా మిక్స్ చేసినట్టు రుబ్బుకుంటే టేస్టీగా ఉంటుందండి. ఇంకా వేడి వేడి అన్నంతో నేను చెప్పేది కాదు, మీరు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకున్నా వేసుకోకపోయినా అద్దిరిపోయేలా ఉంటుంది, అంత బాగుంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి. బీరకాయతో ఎప్పుడూ కూరే కాకుండా ఇలా పచ్చడి కూడా ట్రై చేయండి, యమ్మీగా ఉంటుంది. ఇలా మిక్స్ చేసేసుకుంటే రుబ్బుతుంటేనే చూడండి, అసలు దగ్గరే ఉండి నేను నూరుతున్నాను కదా, ఆ ఫ్లేవర్స్కే నాకు నోరు ఊరిపోతుంది. ఆ స్మెల్ అంత బాగుంది. పచ్చడి పచ్చడి ఫ్లేవర్ అంటే పచ్చడి ఫ్లేవర్ అయితే. ఇదిగోండి పచ్చడి ఇంకా బాక్స్లోకి తీసేసుకుంటున్నాను, రెడీ అయిపోయింది. ఇంకా అదే పాన్లో నేను స్టవ్ వెలిగించేసుకొని తాలింపు కోసం పెట్టేసుకుంటున్నాను. మీరు తాలింపు లేకుండా అయినా తినచ్చు, వేసుకుంటే బాగుంటుందని చెప్తున్నాను. కలర్ఫుల్గా ఉంటుంది కదా, మనం సర్వ్ చేసేటప్పుడు తినేవాళ్ళు ఇంకా ఇష్టంగా తింటారనమాట. తాలింపు వేయడం వల్ల, వేయకపోయినా టేస్టీగానే ఉంటుంది. ఇంకా రెండు స్పూన్లు అంటే రెండు స్పూన్లు ఆయిల్ వేసాను. ముందు మనం ఎక్కువ వేసాం కాబట్టి ఇప్పుడు ఎక్కువగా అవసరం లేదు. తాలింపు గింజలు వన్ స్పూను, ఇంకా జీలకర్ర మాత్రం వేయట్లేదు, ఇందాక రెసిపీలో వేసేసాం కదా, అందుకని తాలింపు గింజలు మాత్రమే వేసాను. ఎండుమిర్చి కూడా వేయట్లేదు ఈ టైంలో. కరివేపాకు మాత్రం రెండు రెమ్మలు వేసేసుకొని అది చిటపటలాడిన తర్వాత ఇది ఫ్రై అయిపోయింది. ఇంకా తాలింపు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం తీసి పెట్టుకున్న బాక్స్లోకి వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకుంటే టేస్టీ టేస్టీ బీరకాయ నువ్వుల పచ్చడి రెడీ పచ్చడి రెడీ అయిపోయినట్టే. మాటలు కాస్త తడబడుతున్నాయి కదా. ఇంకా చూడండి కలర్ఫుల్గా ఉంది కదా. ఈ తాలింపు యాడ్ అయిన తర్వాత గ్రీన్ కలర్లో ఇంకా చాలా బాగుంటుంది చూడండి. మీకు నోరూరుతుంది కదా, తినాలని ఉంది కదా, అయితే త్వరగా చేసుకోండి ఫ్రెండ్స్. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా పచ్చడి అయితే అద్దరిపోయింది. నేనైతే అట్లు ఇడ్లీలో కూడా సర్వ్ చేశాను, చాలా యమ్మీగా ఉంది. అన్నంతో పాటు చపాతీలో కూడా తినచ్చు, యమ్మీగా ఉంటుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. నచ్చితే లైక్ మాత్రం మర్చిపోకండి. ఓకేనా friends? Bye friends, take care.